నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. kcr వ్యూహంతోనే బీఆర్ఎస్ కుప్పకూలుస్తున్న revanth reddy. రెడ్డిగా kcr ఎటువంటి వ్యూహాన్ని అయితే అమలు చేశారో దా విధంగానే ఇక్కడ revanth reddy కూడా ఇప్పుడు తెలంగాణ పార్టీలో కూడా తెలంగాణ కాంగ్రెస్ టీ కాంగ్రెస్ లో కూడా అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మనందరికి కూడా తెలుసు, దాదాపు కూడా బీఆర్ఎస్ నుంచి తొమ్మిది మంది గెలిచిన ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. సో అంటే అరవై నాలుగు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల స్థానం కాంగ్రెస్ పార్టీ స్థానం ఇప్పుడు డెబ్బై నాలుగుకు చేరుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు కూడా అరవై నాలుగు స్థానాలు మ్యాజిక్ ఫిగర్ ఉంటే ఇప్పుడు అది డెబ్బై నాలుగుకు చేరుకుంది. సో ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్కు జరిగిన ఉప ఎన్నికల్లో కూడా విజయం సాధించడంతో ఆ సంఖ్య అరవై ఐదుకు చేరుకుంది. మరోపక్క ఇటు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా ఖచ్చితంగా ఇది ఆరు నెలలు మాత్రమే ఉంటుంది, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు కూడా ఉండదంటూ బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా కాంగ్రెస్ని అవహేళన చేస్తూ ఎన్నో రకాలుగా మాటల తోటాలు అయితే పేలుస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలో revanth reddy సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. సో ఎవరైతే ప్రభుత్వం ఎన్నుకున్న ప్రజాస్వామ్యాన్ని కూలుస్తారంటూ కూడా revanth reddy చాలాసార్లు కూడా ఘాటు వ్యాఖ్యలు ktr మీద, అదేవిధంగా హరీష్ రావు మీద ఈ విధంగా మాట్లాడుతూ వచ్చారు. సో ఇదే నేపథ్యంలోనే అంటే ఎప్పుడైతే kcr మొదటిసారి గెలిచిన తర్వాత ఇటు కాంగ్రెస్ని అదేవిధంగా టీడీపీని విలీనం చేసుకుని దాంట్లో ఎమ్మెల్యేలు అందరు చేర్చుకున్నారో అదే క్రమాన్ని కూడా ఇప్పుడు పాటించి revanth reddy కూడా మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా చేర్చుకున్న పనులు పడ్డారు. దాదాపు కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా చర్చించుకున్నారు. ఆ పార్టీలు మిగిలేది ఆ నలుగురే అంటూ కూడా ఎన్నో ట్రోల్స్ కూడా మనం చూసాం. అంటే హరీష్ రావు, kcr, ఇటు ktr, అదేవిధంగా ఎవరైనా ఒక మంత్రి లేదా ఇంతకుముందు మాజీ మంత్రులు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కళ్ళు మిగులుతారు అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఇల్లు చర్చించుకుంటున్నారు, ఇటు కాంగ్రెస్ పార్టీ బీజేపీ అందరూ కూడా చర్చించుకుంటున్నారు. సో ఈ విధంగా kcr ఏ విధంగా అయితే తను చేసిన దాన్ని ఇప్పుడు revanth reddy కూడా చేయాలని చూస్తున్నారు. ఆల్రెడీ కూడా మనకు తెలుసు, మొయినాబాద్లో ఇటు revanth reddy అదేవిధంగా అప్పుడే అప్పుడున్న భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి మొయినాబాద్లో కేసు పెట్టారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా kcr తీసుకెళ్ళిపోతున్నారు, రాజీనామా చేసి వీళ్ళని తీసుకెళ్ళాలి, వీళ్ళని కూడా రాజీనామా చేసి ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళాలంటూ మొయినాబాద్లో కేసు పెట్టిన విషయం మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కూడా kcr వాళ్ళు కూడా ఇప్పుడు రాష్ట్రపతికి విన్నవించుకోవడానికి కూడా వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఆల్రెడీ గడ్డం ప్రసాద్ కూడా వీళ్ళు విన్నవించుకున్నారు. ఎందుకంటే మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇటు వీళ్ళు వెళ్తున్నారు కాంగ్రెస్ పార్టీలోకి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, మీరు యాక్షన్ తీసుకుని రాజీనామా చేసి వాళ్ళని వెళ్ళమని చెప్పండి అంటూ కూడా ఇటు ktr అదేవిధంగా చాలా మంది బాల్క సుమన్ కానీ ఇలాంటి నేతలందరూ కూడా వీళ్ళు ఇప్పుడు గడ్డం ప్రసాద్కి మొన్న అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీ జరిగినప్పుడు కూడా వీళ్ళు వినియోగించుకున్నారు. కానీ గడ్డం ప్రసాద్ స్పీకర్ ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. ఇది రొటీన్గా మారింది, ఎందుకంటే వాళ్ళ పార్టీలోకి వెళ్తున్నారు కాబట్టి మాక్సిమం కూడా తీసుకోరన్నట్లు వార్తలు వచ్చినాయి. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు కౌంటర్కి వ్యూహం కూడా ఇస్తున్నట్లు తెలుస్తా ఉంది. సో బీజేపీ బీఆర్ఎస్ నేతల కామెంట్లతో అలర్ట్ అయిన అధికార పార్టీ మహారాష్ట్ర ఏక్నాథ్ షిండే ఎపిసోడ్ మొదలు పదకొండు రాష్ట్రాల్లో జరిగిన ఘటనలు ఒకసారి పరిగణలోకి తీసుకుంది. తెలంగాణలో అలాంటిది రిపీట్ కాకుండా పకడ్బందీగా వ్యవహరించింది. ఇక బీఆర్ఎస్ బీజేపీ కుట్రలకు ప్రమాదం ఉందని గ్రహించిన టీ కాంగ్రెస్ ఏఏసీతో సంప్రదింపులు ప్రజెంట్ జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక జరిపిన తర్వాత వలసలను ఆకర్షించే వ్యూహాన్ని కూడా పదును పెట్టింది. ఒక పక్క ఒకవైపు బీజేపీ బీఆర్ఎస్ మధ్య స్నేహం కొనసాగుతుందని ఓపెన్ గానే ఇటు కాంగ్రెస్ పార్టీ revanth reddy కూడా హాట్ కామెంట్ చేస్తున్నారు. సో ఇదే క్రమంలో నా రెండు పార్టీలకు జాయింట్ గా చేసే కుట్రలను రాజకీయంగా బ్రేక్ వేయడంలో కౌంటర్ వ్యూహాన్ని కూడా దాఖలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వలసల ఆస్కారం లేకుండా ముందస్తుగా స్ట్రాటజీస్ గులాబీ పార్టీకి చెందిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అంటే ఇక్కడ బీజే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్లేందుకు కూడా చాలా మంది నేతలు ఎవరైతే చూస్తున్నారో అటువంటి దానికి ఆస్కారం లేకుండా ఎక్కువగా స్ట్రాటజీ ఉపయోగించి ఇటు revanth reddy సర్కారు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలోకి దాదాపు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయితే తన వైపు తిప్పుకున్నారు. సో ఇదే నేపథ్యంలో రానున్న రోజుల్లో మరో డజన్ మందికి పైగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరనున్నట్లు, ఇది ముగింపు దశకు వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ నెలాఖరికి కూడా ఇదంతా సెట్ అయ్యేలా కూడా కనిపిస్తోంది. దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, దాదాపు ఏడు ఎనిమిది నెలలు అవుతుంది. ఏడు ఎనిమిది నెలల్లోనే తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయితే లాక్కున్నారు. ఇంకా సంవత్సరం అయితే దాదాపు కూడా బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి కూడా వచ్చే వచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ కూటికి చేర్చుకోవాలని అధికార పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. సో ఇదే లక్ష్యంతోనే కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. మరో పదిహేడు మందిని చేర్చుకునేందుకు బీఆర్ఎస్ ఎల్పీ విలీనంతో దీనికి ముగింపు పలకాలని కూడా భావిస్తుంది. దాదాపు పదిహేడు మంది చేర్చుకుంటే ఇక పూర్తిగా కాంగ్రెస్లో అనుకున్న వ్యూహం స్థాయిలో సక్సెస్ అయితే ఆ పార్టీకి ఎమ్మెల్యేల సంఖ్య తొంభైకి మార్కు దాటుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఇదే నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడం సాధ్యం కాదనే మెసేజ్ను కూడా ఇప్పుడు ఆల్రెడీ కూడా తెలంగాణ సమాజానికి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఇటు ktr కానీ అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ వాళ్ళు అటు బీజేపీ వాళ్ళు ఎవరైతే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలలు మాత్రమే ఉంటుంది, అమలు కాని హామీలు ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వచ్చారు, ఈ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదంటూ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ అన్నట్లు కూడా దాదాపు తొంభైకి ఎమ్మెల్యేలు చేర్చుకుంటే ఎలాగో గవర్నమెంట్ పడిపోదు అనే ధీమాతోనే ఇటు బీఆర్ఎస్ నుంచి దాదాపు కూడా మాక్సిమం తొమ్మిది మందిని అటు ఆరుగురు ఎమ్మెల్సీని మొత్తాన్ని కూడా అర్ధరాత్రికి అర్ధరాత్రి ఎవరు వస్తారంటే వాళ్ళని గేట్లు ఎప్పుడైతే తెరిచే ఉంటాయి అంటూ దీపాదాస్ మున్షి వ్యవహారాల ఇన్ఛార్జ్ ఏవైతే హాట్ కామెంట్ చేశారో వాటిలన్నింటిలో కూడా నిరూపణ ఇప్పుడైతే ప్రజెంట్ జరుగుతోంది. సో ఇదే నేపథ్యంలోనే ఇక బీజేపీ బీఆర్ఎస్ కు లేకుండా పోయే హస్తం నేతలతో ధీమాతో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి కూడా ప్రస్తుతం ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఆ పార్టీలో చివరికి మిగిలేది ఆ నలుగురు ఐదుగురు అంటూ కూడా ఆ పార్టీలో కాంగ్రెస్ నేతలతో పదే పదే వ్యాఖ్యానిస్తున్నారు. దీంతోనే బీజేపీ వైపు ఎవరు వెళ్లే ఛాన్స్ లేదని, సభాపక్షం విలీనానికి అవసరమైన సంఖ్య కన్నా ఎక్కువ మందే కాంగ్రెస్లోకి వచ్చి చేరతారని హస్తం పార్టీలో నేతల వాదనగా వినిపిస్తుంది. సో వీటిలన్నింటిని కూడా చూసుకున్నట్లయితే పూర్తిగా కూడా revanth reddy కాంగ్రెస్ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ఏవైతే అనుకున్న దాన్ని దీపాదాస్ వ్యవహారాల ఇన్ఛార్జి ఎప్పుడైతే ఏం మాట్లాడుతున్నారో ఖచ్చితంగా గేట్లు ఎప్పుడైతే తెరిచే ఉంటాయి, మీరు అందరూ కూడా రావచ్చు అంటూ హైకమాండ్ నుంచి కూడా మాకు వార్తలు వచ్చాయంటూ దీపాదాస్ మున్షి ఏవైతే హాట్ కామెంట్ చేస్తున్నారో వీటిలన్నింటిగా నిరూపణగా ఇప్పుడు ఎవరైతే వస్తానంటున్నారో బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ మొత్తాన్ని చేర్చుకునే పనిలో వాళ్ళందరూ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో చూద్దాం మరి kcr చేపట్టిన వ్యూహాన్ని ఇప్పుడు revanth reddy కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా kcr దాన్ని అనుభవించాలి. మేమైతే అదేవిధంగా టీడీపీ వాళ్ళు ఎప్పుడైతే ఎమ్మెల్యేల ఫిరాయింపు అనేది వాళ్ళు అనుభవించాం, మేమైతే అనుభవించామో, ఇప్పుడు కేసీఆర్ దాదాపు పది మంది లోపే సింగిల్ డిజి డిపాజిట్ ఉన్న డిజిట్ ఉన్న దాన్ని కూడా అనుభవించాలి. ఆ అనుభవాన్ని కేసీఆర్కి తెలియాలంటూ కూడా ఇప్పుడు revanth reddy సర్కారు కూడా మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో అదేవిధంగా అటు కేసీఆర్ ఏమి తక్కువ కాదు, మహామేధావి కేసీఆర్ కూడా. సో ఆయన ఫస్ట్ కేడర్ అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వెళ్ళిపోయినా కానీ కడియం శ్రీహరి లాంటి వాళ్ళు పార్టీ టికెట్ పొద్దున్న తీసుకొని మళ్ళీ సాయంత్రానికల్లా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఇంత ఉన్నా కానీ ఇంతమంది పోతున్నా కానీ వీళ్ళెవ్వరూ వెనక తగ్గకుండా పార్టీ ఫస్ట్ కేడర్ను వదిలేసి సెకండ్ కేడర్ థర్డ్ కేడర్ను కూడా వీళ్ళు తీసుకునే పనులు అయితే పడ్డట్లు కూడా తెలుస్తోంది. సో ఖచ్చితంగా సెకండ్ కేడర్ని థర్డ్ కేడర్ని కూడా ఎంకరేజ్ చేసే పనులు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో చూద్దాం మరి ఆ వ్యూహాలకి ప్రతి వ్యూహాలు ఏ విధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ రచిస్తుందో, దానికి ప్రతి వ్యూహాల్ని ఇటు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా తిప్పికొట్టేందుకు కూడా సిద్ధమవుతుందో చూడాలి మరి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉన్నారు ప్రజా చైతన్యం. Stay with us.